మిత్రులందరికీ శుభ శుభోదయం. అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా అనేటువంటిది ఎంత విశిష్టమైన పండుగో మనకి తెలుసు. 9 రోజుల పాటు ఈ పండుగను ఘనంగా జరుపుకుని విజయదశమి నాడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణల కొరకు భగవంతుడు రకరకాల అవతారాల రూపంలో మన భూలోకంలో అవతరించి ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఎంతో మంది రాక్షసులని చంపి ప్రజలకు సుఖశాంతులు ప్రసాదించిన రోజు. ఈ దసరా పండుగ 9 రోజులలో మొదటి రోజు నుంచి 10వ రోజు వరకు కూడా చిన్నతనంలో రకరకాల దేవుని యొక్క ఉత్సవాలలోనూ తీర్థాలలోనూ వివిధ రూపాలలో భగవంతుని యొక్క లీలలన్నింటినీ ప్రదర్శించేటువంటి బొమ్మలను ఆ రోజుల్లో పెద్దలు కొనుగోలు చేసి ఇంట్లో భద్రపరిచేవారు. ఆ బొమ్మలన్నింటినీ కూడా దసరా మొదటి రోజున Bommalakoluvu అనేటువంటి పేరుతో ప్రదర్శనకు ఉంచేవారు. ఈ బొమ్మల కొలువుని గొలుసు బొమ్మల ఏర్పాటు అని కూడా అంటారు. మరి దసరాలో ఈ Bommalakoluvu యొక్క విశిష్టత ఏమిటో ముఖ్యంగా ముందు మనం తెలుసుకుందాం. దసరా సమయంలో ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక ఈ 3 రాష్ట్రాలలో కూడా Bommalakoluvu యొక్క లేదా గొలుసు బొమ్మల యొక్క వేడుక చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. దీన్ని ఈ Bommalakoluvu ఏర్పాటు చేయడంలో ఉండేటువంటి విశిష్టమైనటువంటి విశేషాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి విశిష్టత ఏమిటంటే దేవతలను ఆరాధించడం. దసరా 9 రోజులలో దుర్గాదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఈ మాతల యొక్క రూపాలను ఆరాధిస్తూ బొమ్మల కొలువులో దేవతా విగ్రహాలను ఏర్పాటు చేస్తారు. ఈ విధంగా ఏర్పాటు చేయడం వలన స్త్రీ యొక్క శక్తిని, సృష్టి యొక్క శక్తిని ఈ బొమ్మలు ప్రతిబింబిస్తాయి. ఇక రెండవ విశిష్టత ఏమిటంటే సాంప్రదాయబద్ధమైన బోధన. ఈ బొమ్మలతో పురాణ కథలు, ఇతిహాసాలు, సామాజిక విలువలు తెలియని వారందరికీ తెలియజెబుతారు. నేర్చుకునే వాళ్ళకి ఆ విలువలను నేర్పేవాళ్ళు కూడా ఉన్నారు. పిల్లలకు రామాయణం, మహాభారతం, శివపార్వతి కథలు వంటి సాంప్రదాయాలు బోధించడానికి ఈ బొమ్మలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇక మూడో విశిష్టత ఏమిటంటే బొమ్మల కొలువులో సాధారణంగా 3, 5, 7 లేదా 9 మెట్లు అమరుస్తారు. ఈ 9 అడుగుల మెట్ల మీద పై భాగంలో దేవతల బొమ్మలు, మధ్య భాగంలో పాత్రల యొక్క విశేషాలను తెలిపేటువంటి బొమ్మలు, క్రింది భాగంలో మన నిత్య జీవితంలో సాధారణ జీవనానికి ఉపయోగించే బొమ్మలు ఉంచడం ఆనవాయితీ. ఈ బొమ్మల కొలువులో ఏర్పాటు చేసినటువంటి 9 మెట్లు జీవన ప్రగతికి, లోక స్థాయికి ప్రతీకలు. ఇక నాలుగవ విశిష్టత ఏమిటంటే భక్తి సాంస్కృతిక కలయిక. అంటే Bommalakoluvu కేవలం భక్తి మాత్రమే కాకుండా ఆ బొమ్మలు ఎంతో కళాత్మకతను ప్రదర్శించేవిలా ఉంటాయి. పూర్వకాలం నుంచి మన పెద్దలందరూ కూడా పాటించినటువంటి సాంప్రదాయాల యొక్క పరిరక్షణకు సూచికగా ఉంటాయి. మహిళలు ఒకరి ఇళ్లకు ఒకరు వెళ్ళి పాటలు పాడడం, హరికథలు చెప్పడం, రకరకాల వంటకాలను నేర్చుకోవడం, ఇలాంటి పనులు చేయడం ద్వారా సామాజిక బంధాలు బలపడతాయి. ఇక ఈ Bommalakoluvu ఏర్పాటు చేయడం వల్ల కలిగినటువంటి పూజా ఫలితం కూడా ఐదవ విశేషంగా మనం తెలుసుకుందాం. బొమ్మల కొలువు పెట్టిన ఇంట్లో ఆధ్యాత్మిక శక్తి, సంపద, సంస్కారం ఎల్లకాలము నిలుస్తాయి అనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసం ఆనాటి పెద్దలు కలిగించారు. ఆ సాంప్రదాయం నేటికి కొనసాగుతూనే ఉన్నది. చిన్న పిల్లలకు పూజ ఎలా చేయాలో ఆ పూజ చేసే పద్ధతులు, సంస్కృతి పట్ల గౌరవం అలవాటు చేయడం అనేటువంటి మంచి లక్షణాలు ఈ బొమ్మల కొలువు ఏర్పాటు చేయడం వల్ల తెలుస్తుంది. చివరగా ఈ దసరా బొమ్మల కొలువు అనేటువంటిది స్త్రీ శక్తి యొక్క ఆరాధన, జ్ఞానాన్ని ప్రసారం చేయడం, సామాజిక ఐక్యత, సమాజంలో అందరూ ఐకమత్యంగా ఉండడం, అలాగే పెద్దల నుండి మనకి తరతరాలుగా వస్తున్నటువంటి సాంప్రదాయాల యొక్క పరిరక్షణకు ఈ బొమ్మల కొలువు అనేటువంటిది ఒక ప్రతీకగా ఉంటుంది. ఈ సందర్భంగా 2002, 2003 సంవత్సరంలో నా దగ్గర చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థిని చిరంజీవి సౌభాగ్యవతి KLN Deepti Santosh వారి యొక్క ఆహ్వానం మీద వారి ఇంట్లో తాను ఏర్పాటు చేసుకున్న బొమ్మల కొలువును సందర్శించడానికి నేను కుటుంబ సమేతంగా వెళ్ళాను. ఆ సందర్భంలో వారి కుటుంబంలో గత 9 రోజుల నుంచి ఏర్పాటు చేసిన బొమ్మల కొలువును చూడడం, ఆ బొమ్మల కొలువులోని వివిధ బొమ్మల యొక్క ప్రాశస్యాన్ని, నాకు తెలియని ఎన్నో విషయాల్ని తెలుసుకోవడం జరిగింది. ఈ సత్సాంప్రదాయం తెలుగువారమైన మనం అందరము కూడా నేర్చుకుని రేపటి తరాలకు వారసత్వ సంపదగా ఈ బొమ్మల కొలువు యొక్క విశిష్టతను తెలియచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి అందరికీ కూడా నా హృదయపూర్వక దసరా శుభాకాంక్షలు తెలియచేస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.